ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు విద్యార్థుల గిరిజన విద్యార్థుల అభివృద్ధిలో భాగస్వాములమై ఉన్నాం. మరి గత ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు ఎటువంటి జీతాలు కూడా పెంచలేదు, ఉద్యోగ భద్రత కూడా కల్పించలేదు. మరి మోడల్ స్కూళ్ళల్లో కానివ్వండి, కేజీబీ స్కూళ్ళల్లో రెండు సంవత్సరాలు చేసినటువంటి సర్వీసులో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను మరియు అధ్యాపకులను కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్గా మార్పు చేశారు. మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి గారు, గౌరవ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు మా యొక్క సమస్యలను, న్యాయమైనటువంటి డిమాండ్లను చర్చలకు పిలిచి తక్షణమే మరి పదిహేడు రోజులుగా మేము రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలు, ఐటీడీఏల దగ్గర శాంతియుత గాంధీ మార్గంలో నిరసనలు తెలియజేస్తున్నాము. మా న్యాయమైనటువంటి సమస్యలు, డిమాండ్లు అవుట్సోర్సింగ్ వ్యవస్థ నుంచి ఎక్కడ లేనటువంటి అవుట్సోర్సింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి మమ్ములను కాంట్రాక్ట్ విధానంలోకి మార్పు చేసి అతి తక్కువ జీతాలు ఇస్తున్నారు కాబట్టి రెండు వేల పది పిఆర్సీ ప్రకారం ఇస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు అమలు చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి మా గిరిజనులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం.
ఐదు వందలు ఏ రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఒకరి కూర్చొని పోతే ఏమవుతుంది? అది తెలియాలా? అనేక సంఘాల స్టేట్మెంట్ ఇవ్వండి, అనేక సంఘాలను రామని చెప్పండి. అందరినీ కలిసి కట్టకపోతే పని జరుగుతుంది. మీరు మా ముందు పోతే మా కేసులు అయితే ఇప్పుడు అక్కడ కూర్చున్నారు పీఈటీ టీచర్లు ఒక నలభై మంది ముప్పై మంది కూర్చున్నారు. వాళ్ళు భయపడి చేసినారు, మా కేసులు అయితే ఒక్కొక్కరు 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 సందు పట్టుకుని వెళ్ళిపోయారు. అయిపోయారు. సింపుల్. చేయండి సార్, అరెస్ట్ చేయండి, తీసుకుపోయి ఆడబెట్ట పెట్టండి. ఏం మీరు మీరే అన్నం పెట్టండి. మా పిల్లల పిల్లలంతా మీ కాడికి వచ్చి కూర్చుంటాం.
అన్నారు, మీరు మాట్లాడుదురు, కానీ ధర్నాలు కూర్చోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, మీరు ధర్నాలు కూర్చుంటే మీ డిక్లరేషన్ is the final. మీకు బైలాస్ ఉన్నాయి, సొసైటీ రూల్స్ ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ రూల్స్ ఉన్నాయి. మీరేం గాలికి లేరు. ఏదో ధర్నా చేసి నాలుగు రోజులు మళ్ళీ ఆఫీస్ పోతానంటే పోలేరు. మీకు కూడా రూల్స్ ఉన్నాయి. రూల్స్ ప్రకారం దయచేసి మీరందరూ కూడా దాన్ని అర్థం చేసుకొని మీరు వెళ్ళి ముందు ఉద్యోగం చేయండి. అదే ఫస్ట్ భద్రత మీకు. మేడంతో మాట్లాడండి, వీళ్ళని తీసుకొని వెళ్ళి మాట్లాడతారు, మీరే వెళ్ళి మాట్లాడతారు. మేడం టైం ఇస్తానన్నారు, నేను ఉంటా అప్పుడు మాట్లాడు.
ఆల్రెడీ ఆల్రెడీ మేడం ఎన్నిసార్లు రావడానికి కూడా రీజన్ ఏంటంటే లాస్ట్ టైం కరోనా టైంలో కూడా శాలరీస్ ఈవెన్ సీఎం గారు ప్రొజెక్ట్ చేసింది కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు మేడం మాకు.
బ్రదర్ ఇంకొద్దు. సి సి కరోనా టైము మీకు అందరికి తెలుసు.
తప్పు అధికారులు.
ఇప్పుడు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ఫైల్ is ready. ఈ రోజు నిన్న బడ్జెట్ రిలీజ్ అయ్యింది మనకి. ఇవాళ మీకు ఆ డెసిషన్ రావడానికి పెద్ద టైం పట్టదు. ఇలా చేస్తున్నప్పుడే దాన్ని ఆపి కూర్చుంటారు. నా మాట వినండి.
మేడం అందుకే అట్లా ఏమీ లేకుండా మేడం, మీ ఉద్యోగం ఎక్కడికి పోదు, మీకు సిఆర్టీ చేస్తాం ఒక మాట చెప్పండి మేడం.
మీరు మాకు ఒక మాట ధైర్యంగా, అంటే మేము కూడా అసోసియేషన్ తరఫున మిగతా వాళ్ళకి
మేము దానికోసమే చూస్తున్నాం మేడం. ఆ మాట చెప్పి మీరు దాన్ని
అది మాత్రం చెప్పమండి,
చెప్పుకోవాలి కదా మేడం.
ఇచ్చేయండి మేడం.
అది మాత్రం చెప్పం మేము. మీ ఉద్యోగం ఎక్కడికి పోదు.
మేడం, వాళ్ళకి మాత్రం ఏమాత్రం.
మేడం వస్తారు వస్తారు దాని మీద
మేడం, మినిస్టర్ మేడం వచ్చి చెప్పి వెళ్ళిన తర్వాత ఇలా జరిగింది కదా మేడం. ఇంకేమి నమ్మాలి మేడం మేము? ఎవరిని ఇచ్చేయాలి?
కాదు, మేడం వస్తారు.
అందుకనే మేడం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే స్మాల్ ఇష్యూ వీళ్ళ సమస్య బీయింగ్
అదే వీళ్ళ సమస్య కాదు, స్టేట్ సమస్య.
అదే మేడం.
మీ పాలసీ డెసిషన్ అది, మీరు ఒక్కరు లేరు ఇట్లా.
మా శాంక్షన్ పోస్ట్ లో
మేడం,
సో
చేస్తున్నాము.
సిస్టర్, కేజీబీవీ మోడల్ స్కూల్లో ఇచ్చి వీళ్ళకి ఇవ్వకపోవటం అనేది
కేజీబీవీ మోడల్ స్కూల్లో అవుట్ సోర్సింగ్ వాళ్ళు చేశారమ్మా.
సి ఏదైతే మీరు ఇప్పుడు తెచ్చారో ఈ పేపర్ని, ఈ పేపర్ వాళ్ళ ముందు పెట్టాలా, స్టడీ చేయాలా, time is required for that. C R T conversion ఒక రోజులో అవ్వదు బ్రదర్ అన్నట్టు, ఒక్క నిమిషం పని కాదు, ఒక్క రోజు పని కాదు.
అనౌన్స్మెంట్ ఏంటి మేడం? నాలుగు వేలు, నాలుగు వేలు ఈమె.
మేడం, ఒక్క నిమిషం మేడం.
మేడం మేడం కాదు కానీ
ఇలాంటి మీరు మేడం మేడం మీకు
కాదు.
one week one one week చాలు కదా మేడం, వన్ మంత్ చాలు కదా మేడం
రాతలకి చాలా మంది అధికారులు వచ్చినప్పుడు అందరికి ఇస్తూనే
పదేళ్ళు ఇస్తే
చేయడానికి.
ఉన్నాం మేడం మేము.
ఎందుకు మేడం
అవును,
ఎందుకంటే మేడం, ఆ
జాబ్ సెక్యూరిటీ లేకుండా?
సో ఇది
అవును, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది,
గురుకుల అధికారులు అప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ సెక్రటరీ కానీ మేము మేము
ట్వంటీ త్రీ పర్సెంట్
ఒక్కరు
దాదాపు ఒక
పెరిగినప్పుడు కూడా ఇవ్వలేదు.
మాట్లాడమ్మా.
ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ మీకు కలిసి ఇలాంటి రిప్రజెంటేషన్ లెటర్ చాలా ఇచ్చున్నాం మేడం. మాకు ఇంతవరకు న్యాయం చేరలేదు, జరగలేదు కాబట్టి ఇంతవరకు వచ్చాం మేడం.
చాలా వంద ఇచ్చారు, వంద ఇచ్చారు. పాసిబిలిటీ ఉంటే
ఆ రోజు మేడం గారు వచ్చినప్పుడు కూడా మీకు ఇరవై రోజుల్లో బీఓజీ మీటింగ్ కండక్ట్ చేసి మీ అందరికీ ఉద్యోగ భద్రత కల్పించి మీ అందరికీ న్యాయం చేస్తాము, జీతాలు పెంచుతామని చెప్పి అన్నారు మేడం. మేడం గారు
ఇదే ప్లేస్.
మేడం అన్నారు కదా.
అన్నారు.
ఇప్పుడు మీ ఫైల్ ఏం మేడం బీఓజీ పెట్టకుండా ఏం ఆపలా, మీ ఫైల్ వెళ్ళింది ఫైనాన్స్ ఆల్రెడీ.
మేడం గారు కల్పిస్తామన్నారు కదా.
ఒక ఒక్క నిమిషం ఆగండి, ఏంది ఊరికనే మీరు కల్పిస్తామన్నారు కాబట్టి ఫైల్ పంపించారు.
పంపించండి అంతే. కాంట్రాక్ట్ తీసింది
బీఓజీనే ఎన్నేళ్ళ నుంచి బీఓజీ జరగలేదు మీకు?
శ్రీకాంత్ ప్రభాకర్ సార్ వచ్చిన మేడం.
ఆరేళ్ళ నుంచి
ఉన్నప్పుడు ఇరవై రెండులో బీఓజీ ఒక్క రెజల్యూషన్ కోసం జరిగింది తప్పితే బీఓజీ మీకు ఏడేళ్ల నుంచి జరగట్లేదు.
అవును
అవును, అప్పుడే చేస్తాం.
యాజ్ సెక్రటరీ ఐమోలి టెల్లింగ్ కదా, జరగట్లా. మేము అడిగి అడిగి మేడం మనం పెడదాం బీఓజీ, ఫస్ట్ టైం గవర్నమెంట్ వచ్చాక మనం బీఓజీ పెట్టాలంటే పెడదామన్నారు. ఈ లోపల వన్ టూ ఇష్యూస్ వాళ్ళకి మెజారిటీ అయ్యి బీఓజీ కొంచెం పోస్ట్పోన్ అవుతుంది. అంత మాత్రం మీ ఎన్హాన్స్మెంట్ ఫైల్ మేము ఆపలేదు.
మేడం.
ఫైనాన్స్కి వెళ్ళి ఆగండి, వినండి ఫస్ట్, వినడం నేర్చుకుంటా. అంటే విని విని మీకు కూడా పాపం అసహనం వ్యక్తం అవుతుంది, అది నేను ఒప్పుకుంటా.
కాదు మేడం, ఎందుకంటే సార్
కానీ ఇదే మాటలు అందరూ వచ్చి చెప్పిపోయారు మేడం, మీరు అదే చెప్తున్నారు. ఎస్, జరిగేదాకా ఎవరికి నమ్మకం ఉండదు కదా. సో నేనేం చెప్తున్నానంటే జస్ట్ you go, ధర్నా ఆపండి, మీరు పోయి మీ ఆఫీసులలో పని చేసుకోండి. కాదు కూడదంటే మీ ఇష్టం అమ్మా, నేనేం చెప్పను.
ఇది మేడం గారు తెలుసు.
నా వైపు నుంచి నేను చెప్పాల్సింది చెప్తున్నా.
ఈరోజు
కన్వర్షన్ చేయండి మేడం కాంట్రాక్ట్కి.
కన్వర్షన్ ఇప్పుడు నేను ఎవ్వరికి మాట ఇవ్వట్లేదు, అది పాలసీ డెసిషన్.
ఇదే చెప్పాము.